అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్, నేను విలేజ్ వెల్ఫేర్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. కేంద్ర ప్రభుత్వంలో హర్యానాలో నరేంద్ర మోడీ గారు రీసెంట్గా ఒక పథకం స్టార్ట్ చేశారండి. ఎవరితో? LIC అనే సంస్థతో కేంద్ర ప్రభుత్వం మెర్జ్ అయ్యి ఒక పథకాన్ని స్టార్ట్ చేశారు. ఈ యొక్క పథకం మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే, ఎవరైతే గృహిణులు కానీ లేదంటే చిన్న చిన్న పనులకు వెళ్తున్న వాళ్ళు కానీ వాళ్ళని ఒక ఉపాధి రంగంలోకి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడం కోసం కానీ, ఒక ఆర్థిక ప్రమా ఒక ఆర్థిక ప్రమాణాల్లో వాళ్ళని నిల్చోబెట్టడం కోసం కానీ ఈ యొక్క ప్రాసెస్లోకి ఈ యొక్క స్కీమ్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. ఈ యొక్క స్కీమ్ మెయిన్గా ఓన్లీ లేడీస్కేనండి, మెయిన్గా ఓన్లీ లేడీస్కి మాత్రమే ఈ యొక్క స్కీమ్ అనేది. అసలు ఈ స్కీమ్ ఏంటి, దీనివల్ల ఉపయోగం ఏంటి, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఓకేనండి, అసలు ఏ విధంగా అప్లై చేయాలి, సో అలాంటి వాటి కోసం ఈ వీడియో ఈ యొక్క వీడియోలో మనం డిస్కస్ చేద్దామండి. సో ప్రతి ఒక్కరు కూడా ఇంకెవరైతే ఈ యొక్క ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేయలేదు అనుకుంటున్నానో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. సో కాన్సెప్ట్లోకి వెళ్తే, నరేంద్ర మోడీ గారు హర్యానాలో రీసెంట్గా LIC యొక్క సంబంధించి ఒక సంస్థతో టైఅప్ అయ్యి ఒక బి ఒక ఒక పథకాన్ని స్టార్ట్ చేశారండి. LIC BIMA SAKHI YOJANA, LIC BIMA SAKHI YOJANA అనే ఒక స్కీమ్ని స్టార్ట్ చేశారు. అసలు ఏంటయ్యా ఈ స్కీమ్ కాన్సెప్ట్ ఏంటి అని అడిగారు. కాన్సెప్ట్ ఏంటంటే, ఎవరైతే పద్దెనిమిది నుంచి డెబ్బై సంవత్సరాల మధ్యలో ఎవరైతే ఉన్నారో, పదో తరగతి చదివి ఎవరైతే పూర్తి చేసి ఉన్నారో వాళ్ళకి ఏంటంటే, పదో తరగతి పూర్తి చేసి ఎవరైతే ఉన్నారో, పద్దెనిమిది నుంచి డెబ్బై సంవత్సరాలు కంప్లీట్ చేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక ఉపాధిని కలిగించడం. అది ఎన్నేళ్ళు? త్రీ ఇయర్స్ అండి. త్రీ ఇయర్స్ వరకు ఒక ఉపాధిని కల్పించడం. డబ్బులు ఏమైనా ఇస్తారా? ఇస్తారండి. ప్రతి మంత్కు కూడా ఒక స్టేఫెండ్ ఉంటుంది. ఓకేనండి, ప్రతి మంత్కి కూడా ఒక స్టేఫెండ్, శాలరీ కాదు స్టేఫెండ్ ఉంటుంది అనమాట. ప్రతి మంత్కి కూడా ఇంత అమౌంట్ అని ఉంటుంది. ఎలా ఎంత ఇస్తారు, ఎలా ఇస్తారు? త్రీ ఇయర్స్ అండి వాళ్ళ పీరియడ్. టైం పీరియడ్ ఏంటంటే త్రీ ఇయర్స్. త్రీ ఇయర్స్లోని ఫస్ట్ ఇయర్ తీసుకుంటే ప్రతి ఒక్క మంత్ కూడా సెవెన్ థౌజండ్ ఇస్తారండి. ఫస్ట్ ఇయర్లో ఫస్ట్ మంత్ నుంచి ఆ ఇయర్ ఎండింగ్ వరకు సెవెన్ థౌజండ్ ఇస్తారు. సెకండ్ ఇయర్లోని ఎవ్రీ మంత్కి సిక్స్ థౌజండ్ ఇస్తారు. ఆ ఆ ఇయర్ మొత్తం కూడా సిక్స్ థౌజండ్ ఇస్తారు ఎవ్రీ మంత్కి. థర్డ్ ఇయర్ ఎవ్రీ మంత్కి ఫైవ్ థౌజండ్ ఇస్తారు. ఓకేనండి, ఈ త్రీ ఇయర్స్ కలిపి ఫస్ట్ ఇయర్ ఇయర్ మొత్తానికి కలిపి ఎవ్రీ మంత్కి సెవెన్ థౌజండ్ ఇస్తారు. సెకండ్ ఇయర్కి ఎవ్రీ మంత్కి సిక్స్ థౌజండ్ ఇస్తారు. థర్డ్ ఇయర్ ఎవ్రీ మంత్కి ఫైవ్ థౌజండ్ ఇస్తారు. అలాగే మీరు ఎల్ ఈ విధంగా అనేది స్టేఫెండ్ ఉంటుందండి వాళ్ళకి, ఓన్లీ కేవలం త్రీ ఇయర్స్ మాత్రం. ఓకేనండి, ఇప్పుడు ఈ యొక్క స్కీమ్కి సంబంధించి అసలు ఏ వర్క్ చేయాలి, ఓకేనండి, అసలు మెయిన్గా ఏ వర్క్ చేయాలి? LIC అనేది మనకు ఆల్రెడీ తెలుసు, బీమా పాలసీలు కానీ అటువంటి కార్యక్రమాలు కూడా LIC అనే సంస్థ అనేది నిర్వహిస్తూ ఉంటుంది. సో మీకు వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి, LIC అనే సంస్థ ట్రైనింగ్ ఇచ్చి మీకు ఈ యొక్క విషయాల్లో అవగాహన కల్పించి, ఆర్థికపరమైన విషయాల్లో ఒక అవగాహన కల్పించి ఈ యొక్క కాన్సెప్ట్లోని మిమ్మల్ని వాళ్ళ దాంట్లో ఇంట్రడ్యూస్ చేసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మీ యొక్క పరిధిలో కానీ మీరు ఇంట్లో ఉంటుండా కానీ ఏ ఏ విధంగా అయినా సరే మీరు ఆ యొక్క పాలసీని చేస్తే మీకు అనేది కమిషన్ కూడా వస్తుందండి. నెల నెల వచ్చే అమౌంట్తో పాటు కమిషన్ కూడా వస్తుంది. ఎలాగా మీరు జాయిన్ అయ్యారు ఫస్ట్ ఇయరే మీకు ఇరవై నాలుగు పాలసీలు చేసి చేయమని ఇస్తారు. ఇరవై నాలుగు పాలసీలు మీరు చేసుంటే ఫస్ట్ ఇయర్కి మీకు ఫార్టీ ఎయిట్ థౌజండ్ అనేది బోనస్ బోనస్ కింద I mean allowances కింద ఇస్తారు. ఫార్టీ ఎయిట్ థౌజండ్ అనేది మీకు కమిషన్ కింద ఇస్తారు. సో ఫస్ట్ మంత్ మీరు ఫస్ట్ ఇయర్ ట్వంటీ ఇరవై నాలుగు పాలసీలు చేస్తే అదొక forty eight thousand, every month seven thousand. ఓకేనండి. ఇలాగ ఈ శాలరీతో పాటు మీరు చేస్తున్న పాలసీల మీద కూడా కమిషన్ వస్తుంది ఎవ్రీ మంత్ కూడా. ఓకేనండి. ఫస్ట్ ఇయర్ ఇరవై నాలుగు చేస్తే అది forty eight thousand okay. Next నుంచి మీరు పాలసీలు చేస్తున్న దాన్ని బట్టి, రెన్యువల్ చేసిన దాన్ని బట్టి కూడా మీకు కమిషన్ అనేది వస్తుంది. కమిషన్ ప్లస్ శాలరీ, స్టైఫండ్ ఇవన్నీ కూడా వస్తూ ఉంటుంది అనమాట. ఈ పీరియడ్ మాత్రం త్రీ ఇయర్స్. ఓకేనండి. ఇంతవరకు మీకు కాన్సెప్ట్ అర్థమైంది. సో ఎవరు అర్హులు, ఎయిటీన్ నుంచి సెవెంటీ, జీతం ఎంత చెప్పాను, స్టైఫండ్ ఎంత చెప్పాను, సెవెన్ నుంచి six five thousand, seven thousand, six thousand, five thousand అలా త్రీ ఇయర్స్ అలా ఇస్తూ ఉంటారని చెప్పాను. కమిషన్ కూడా ఉంటుందని చెప్పాను. విద్యా అర్హత టెన్త్ టెన్త్ పాస్ అయితే సరిపోతుందని చెప్పాను. ఓకేనండి. ఇంట్లో ఉండే చేసుకోవచ్చు, లేదంటే మీరు ఒక ఆఫీస్ పెట్టి చేసుకోవచ్చు, ఎలాగైనా సరే చేసుకోవచ్చు. ఓన్లీ మాత్రమే మహిళలకు మాత్రమే ఈ యొక్క అవకాశాన్ని అనేది నరేంద్ర మోడీ గారు కల్పించారు. ఓకేనండి. ఎవరు అనర్హులు? ఆల్రెడీ చేసి ఉన్న వాళ్ళు కానీ, ఒక కుటుంబంలో ఒక LIC ఏజెంట్ ఉండి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ బంధువులు కానీ ఎవరైనా సరే అనర్హుల కింద ట్రీట్ చేస్తారండి. గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ఎవరైనా సరే, అలాగే మేల్ క్యాండిడేట్స్ వీళ్ళు మాత్రం అనర్హుల కింద ట్రీట్ చేస్తారు. ఓకేనండి. ఎంతమందిని తీసుకుంటారు? ఓకేనా. టార్గెట్ అండి, ఎంతమందిని తీసుకుంటారు? టూ ల్యాక్స్ అండి. ఈ మూడు సంవత్సరాల్లో రెండు లక్షల మందిని తీసుకుంటారు. ఓకేనండి. రెండు లక్షల మందిని తీసుకుంటారు. రెండు లక్షల మందికి ట్రైనింగ్ ఇచ్చి స్టైఫండ్ ఇచ్చి ఈ యొక్క ప్రాసెస్లోనే వాళ్ళు తీసుకుంటారు. త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయిన తర్వాత వాళ్ళకనేది అక్కడితో ఆ పీరియడ్ అనేది క్లోజ్ అయిపోతుంది. అప్పుడు మీకు ఒక ఎగ్జామ్ ఉంటుంది, ఐఆర్డిఏఐ అనే ఎగ్జామ్ ఉంటుంది. ఐఆర్డిఏఐ అనే ఎగ్జామ్ టెన్త్ క్లాస్తో మీరు క్వాలిఫై అయితే LIC ఏజెంట్గా మీరు కంటిన్యూ చేయొచ్చు. ఓకేనండి. LIC ఏజెంట్ కూడా మీరు కంటిన్యూ చేయొచ్చు అక్కడ నుంచి. ఒకవేళ మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే, త్రీ ఇయర్స్ స్కీమ్ అయిపోయిన తర్వాత కూడా మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే ఐఆర్డిఏఐ అనే ఒక ఎగ్జామ్ ఉంటుంది, సంస్థ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. అందులో మీరు క్వాలిఫై అయితే దానికి tenth class minimum degree qualify అయితే మీరు అదే సంస్థలో ఇంకా కంటిన్యూస్గా కూడా ఉద్యోగం చేయొచ్చు. మనం ఇప్పుడు అప్లై చేయడానికి ఏ ఏం డాక్యుమెంట్స్ కావాలో చూద్దాం. Aadhaar card, ration card, tenth class certificate ఏదైతే మీరు టెన్త్ పాస్ అయ్యారో దానికి సంబంధించిన సర్టిఫికేటు, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి. ఓకేనండి. ఇవి ఉంటే సరిపోతుంది, మినిమం డాక్యుమెంట్స్ ఉంటే సరిపోతుంది, మీరు అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు ఒకటి, లేదంటే మీ దగ్గరలోనే LIC ఆఫీస్లోకి వెళ్ళైనా సరే మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకేనండి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈ త్రీ ఇయర్స్ కూడా మీకు ఎంతో కొంత ఫైనాన్షియల్గా కూడా కొంత సపోర్ట్ ఉంటుంది. అలాగే ఒక ఒక మీ కాళ్ళ మీద మీరు నిలబడి ఒక ఒక ప్లాట్ఫామ్ మీద కూడా మీరు ఎంటర్ అవడానికి ఒక పాసిబిలిటీ ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎనీవే, ఈ యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఇంత సపోర్ట్ చేస్తున్న నాకు మీరు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలండి. Thank you.